Happy new year. చూడండి మా ఇంట్లో ఈరోజు బిర్యానీ చికెన్ అందరు పిల్లలందరూ కలిసి చేస్తున్నారు. ఇదిగో ఉల్లిగడ్డ కట్ చేస్తున్నారు, అందరు పిల్లలు ఉన్నారు చూడండి, పిల్లలందరూ చూడండి. ఏయ్ తీయమని చెప్పి క్యాంపులు కప్పుకుంటారేదురా, తీయమని చెప్పి క్యాంపులు. హాయ్ చెప్పండి అందరు, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి. happy new year చెప్ప, Happy new year చెప్పురా, హ్యాపీ న్యూ ఇయర్ చెప్పురా అక్షయ్.
Happy new year. Happy new year.
అదిగో వాడు ఎట్లా వాడు చేస్తూ చూడు, అలా బాధలు చూడు దావత్ చేసుకోవాలని. ఇక మిగతా వాళ్ళు అవతలు ఉన్నారు, అలా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయారు, మళ్ళీ పెడతాం.
Aunty ఒక్క రూపాయి కలుపుతలే ఫ్రెండ్స్.
<laughs> నేనే కేక్ తెప్పించిన ఫ్రెండ్స్, చికెన్ తెచ్చిరాళ్ళు. అవి బిర్యానీ బియ్యం నేనే చేస్తున్నా ఇంట్లో. అట్లా తీస్తే వస్తుంది, షార్ట్ వీడియో రాదు.
ఆంటీ రెడీగా ఉన్నాను నేను.
చికెన్ ఫ్రెండ్స్ 2 kgs.
Aunty గబ్బు గబ్బు చేస్తుంది.
అవును ఆంటీ చేస్తుంది, ఈ పిల్లలు కూడా సూపర్ చేస్తారంట చూడండి. ఆంటీ గబ్బు గబ్బు చేస్తుంది.
ఆంటీ గేనికి రాదు ఫ్రెండ్స్. ఇంకా
వేడి నీళ్ళు పెట్టి కడుగుతున్నాం ఫస్ట్ చికెన్ ఇలా.
ఆంటీ ఇప్పుడు ఆంటీకి నేర్పిస్తున్నాం ఫ్రెండ్స్ మేము.
అందుకని నాకు నేర్పిస్తారంట చూడు వాళ్ళు.
చూడకు
రైస్ కుక్కర్ గిన్నెది
జర ఉండు.
వస్తున్నాం కూర.
అవి ఉల్లిగడ్డలు ఎత్తేసిరా,
పుసుకున్న చికెన్ చేసినారు ఉల్లిగడ్డ.
కళ్ళు మట్లేస్తున్నారు ఉల్లిగడ్డలు. అబ్బో
కళ్ళు మంటలు వేసిన ఉల్లిగడ్డ.
అట్లా చేస్తే మళ్ళీ నాకు ఆంటీ క్వశ్చన్కి
కోస్టోళ్ళకి ఏం కాదు.
ఎందుకు ఏ టమాటాలు ఇన్నొద్దా అంటే నీళ్ళు నీళ్ళు అవుతాయి మళ్ళీ గలీజా.
ఎందుకు
ఎక్కువ టమాటాలు నీళ్ళు నీళ్ళు అవుతాయి.
రెండే చాలు.
అంతే, నీళ్ళు నీళ్ళు అవుతాయి టమాటా.
2 కేజీలు చికెన్ 4 టమాటాలు తక్కువ అవుతాయిరా? ఏం కాదు.
నీ ఇష్టం అంటే నువ్వు ఎట్లా అంటే అట్లా. నీళ్ళు నీళ్ళు అయితే నీళ్ళు ఆంటీ కోసం కూర మనం
నాకు నీళ్ళే కావాలి, నాకు ముక్కలు అసలు తినబుద్ధి కాదు, నాకు నీళ్ళే కావాలి.
ఫ్రై చేస్తాం మేము.
అబ్బో ఏం రాకుతున్నావురా?
మన అలవాటు,
చాక్
మన అలవాటు అంటే. వేరే చాకు ఉందా అంటే,
ఇది బిర్యానీకి.
వేరే చాకు ఉందా అంటే ఈ చాకు కట్టేది కట్టేది మంచిగా కట్టుకోవాలి.
ఉంది.
ఇది పద్ధతి.
కింద కట్ చేస్తా, ప్లేట్లో కట్ చేయి మంచిగా.
సన్నగా కిందనే కట్ చేశానంట ఇప్పుడు.
చిన్న ప్లేట్లో కట్ చేస్తా, అట్లా కట్ చేయండి.
నీ మనీ చేసా.
చూడండి ఫ్రెండ్స్, కడిగిన తర్వాత ఎంత నీట్గా అయిందో చికెన్. చికెన్ చూడండి ఫ్రెండ్స్, ఇలా కలపాలి చూడండి.
మా అబ్బాయి కలుపుతుండు.
ఇది ఇట్లా పోసేసాము చికెన్ న్యూ ఇయర్ సందర్భంగా.
చెప్పు, మా అబ్బాయి కలుపుతున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి చికెన్ అవుతుంది చూడండి. చికెన్ ఇదిగో బగారా, ఇక్కడ ఒక బగారా పెట్టిన రైస్ కుక్కర్లో చూడండి. న్యూ ఇయర్కు స్పెషల్ ఇదంతా.
బిర్యానీ రెడీ ఫ్రెండ్స్, చూడండి బిర్యానీ రెడీ. ఇదిగోండి బిర్యానీ రెడీ. ఇదిగోండి చికెన్ రెడీ. ఓకే, నచ్చితే లైక్ చేయండి. మేమందరం భోజనాలు చేస్తాం. చూడు, మా happy new ఇయర్కు ఎట్లా తింటున్నారు, భోజనాలు పెట్టేసా. శ్రీను చలి పెడుతుంది శ్రీనుకు. చూడు, తింటున్నారు పిల్లలందరూ.
చంద్రశేఖరరావు అనే నేను.
తింటున్నాం.
ఆడు ఒకడు వచ్చిండు చూడు ఆడు.
కేటీఆర్ వస్తాడు, కేటీఆర్ వాడు. కేటీఆర్, కేటీఆర్.